లక్నో అలాగే ముంబై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో లక్నో జట్టు గెలిచింది. లో స్కోరింగ్ మ్యాచ్ అయినప్పటికీ కూడా ఉత్కంఠభరితంగా మ్యాచ్ ఆసాంతం జరిగింది. అయితే ఇక్కడ ముంబై ఇండియన్స్ బ్యాటింగ్ ఆర్డర్ పూర్తిగా విఫలమవుతూ వచ్చింది. అయితే ఈ సందర్భంలో నిన్న ముంబై ఇండియన్స్ మాజీ కెప్టెన్ అలాగే మన భారత జట్టు కెప్టెన్ సూపర్ స్టార్ ఆటగాడైన రోహిత్ శర్మ బర్త్డే రోజున ముంబై ఇండియన్స్ గెలవకపోవటం ఆ జట్టు ఆటగాడిని చాలా అంటే చాలా తీవ్రమైన భావోద్వేగానికి లోనయ్యేలాగా చేసింది. అయితే ఆ ఆట మధ్యలో నుంచే రోహిత్ శర్మ వాకౌట్ చేసేసి మైదానాన్ని వీడడం హార్దిక్ పాండ్యాను చాలా ఇబ్బందికి గురిచేసింది. అయితే ఆ సమయంలో ముంబై జట్టుకు సంబంధించిన ఫ్రాంచైజీ ఓనర్లు కూడా అస్సలంటే అసలు సాటిస్ఫాక్షన్గా లేరు. ఇక రోహిత్ శర్మ అక్కడున్న అభిమానుల్ని కూడా పట్టించుకోకుండా చాలా నిరాశగా మైదానాన్ని వీడాడు. ఇది చూసిన హార్దిక్ పాండ్యా ఏం చేయాలో అర్థం కాక నీళ్లు నమ్ములతో నిలబడ్డాడు. కానీ ఏమీ చేయలేకపోయాడు. మ్యాచ్ని గెలిపించను లేకపోయాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.